రాబోయే ఎన్నికల్లో పెనమలూరు నియోజకవర్గాన్ని 100% కూటమి కైవసం చేసుకోబోతుందని, అందులో ఎటువంటి సందేహం లేదని మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి తెలిపారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బోడే ప్రసాద్ నియోజకవర్గంలో గెలవబోతున్నారని, ఎంపీగా పోటీ చేస్తున్న తనకు పెనమలూరు నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీ వస్తుందన్నారు. రహదారులు, త్రాగునీరు, డ్రైనేజీ సమస్య ఉందని, కూటమి అధికారంలోకి రాగానే కృష్ణానది నీటిని సరఫరా చేయడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు.
పెనమలూరు నియోజకవర్గం తాడిగడప మున్సిపాలిటీ పరిధిలోని సిద్దిక్ నగర్లో టీడీపీ నాయకులు ఎండి హుసేన్, అబ్దుల్ మతీన్ ఆధ్వర్యంలో నిన్న సాయంత్రం ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి, పెనమలూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బోడే ప్రసాద్ పాల్గొన్నారు. ఆత్మీయ సమావేశంలో ఎండి హుసేన్, అబ్దుల్ మతీన్ ఆధ్వర్యంలో అనేక మంది యువత, మహిళలు టీడీపీలో చేరారు. వల్లభనేని బాలశౌరి, బోడే ప్రసాద్ యువతకు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎంపీ బాలశౌరి మాట్లాడుతూ టీడీపీ జనసేన విధానాల పట్ల ఆకర్షితులై యువత పార్టీలో చేరడం అభినందనీయమని పేర్కొన్నారు. యువత, టీడీపీ శ్రేణులు ప్రజల వద్దకు వెళ్లి ఓటింగ్ గురించి అవగాహన కల్పించాలన్నారు. టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తున్నందున ఏమేమి గుర్తులు ఉంటాయి, మొదట ఎంపీ ఓటు ఎలా వేయాలి, తర్వాత ఎమ్మెల్యే ఓటు ఎలా వేయాలి, గుర్తుల గురించి వివరించి వారిలో చైతన్యం తేవాలని కోరారు.
అనేక మంది వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు ఇటు తెలుగుదేశం జనసేన పార్టీకి ఆకర్షితులై మా పార్టీలో చేరటం చాలా సంతోషం. ఈ పెనమలూరు నియోజకవర్గం 100% కూటమి కైవసం చేసుకోబోతా ఉంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. బోడే ప్రసాద్ గారు గెలవబోతా ఉన్నారు. అలాగే ఎంపీ అభ్యర్థిగా నాకు కూడా మంచి మెజార్టీ వస్తుంది. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు డ్రింకింగ్ వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య, రోడ్లు ఉన్నాయి. మేము అధికారంలోకి రాగానే ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజానీకానికి అందరికి కూడా కృష్ణా నది వాటర్ ఇవ్వటమే ప్రధాన అంశం.
అనంతరం బోడే ప్రసాద్ మాట్లాడుతూ పెనమలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అవుతోందని, ప్రతి గ్రామంలో అనేక మంది టీడీపీ జనసేనలో చేరుతున్నారని చెప్పారు. ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి ఎంపీ బాలశౌరని తెలిపారు. భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. జలాలు కలుషితం అవుతున్నందున భూగర్భ జలాలు వాడకుండా కృష్ణా జలాలు ప్రజలకు అందించాలని నిర్ణయించారని అన్నారు. తాడిగడప మున్సిపాలిటీ పరిధిలో 2 లక్షల ప్రజలందరికీ కృష్ణా నీరు అందించే లక్ష్యంగా పెట్టుకోవడం జరిగిందన్నారు. సనత్ నగర్, సిద్దిక్ నగర్ ప్రాంతాలు ముంపునకు గురవుతున్నాయని, డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరుస్తామని చెప్పారు. పెనమలూరు నియోజకవర్గ ప్రజలు తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని, పోలింగ్ బూత్లో తొలుత పార్లమెంటు ఓటు గాజు గ్లాస్కి, అసెంబ్లీ ఓటు సైకిల్కు వేసి తమను గెలిపించాలని కోరారు.
భూగర్భ జలాలు అడుగంటిపోతూ ఉన్నాయి, భూగర్భ జలాలు కలుషితం అయిపోతూ ఉన్నాయి. భూగర్భ జలాలు వాడకుండా కృష్ణానది నీటిని అతి దగ్గరగా ఉన్న ప్రాంతం పెనమలూరు నియోజకవర్గం. ఈ ప్రాంతంలో కూడా వాటర్ని వృధాగా సముద్రంలో కలవటానికి వీల్లేదు. ఇక్కడ బ్యాలెన్సింగ్ రిజర్వాయరా లేకపోతే కృష్ణా రివర్ వాటర్ డ్రింకింగ్ వాటర్కి ఈ దగ్గరలో ఉన్న తాడిగడప మున్సిపాలిటీ ప్రాంతం అంటే దాదాపు 2,50,000 మంది జనాభా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కృష్ణానది నీరు తీసుకొచ్చే విధంగా మనం కృషి చేయాలి అని చెప్పి ఆయనలో ఒక పట్టుదల నాకు చెప్పడం జరిగింది. తప్పకుండా కృష్ణానది వాటర్ ఈరోజు బోర్ వాటర్ కాకుండా కృష్ణానది వాటర్ వచ్చే విధంగా మేము రాబోయే 5 సంవత్సరాలు మిగిలిన అభివృద్ధి, రోడ్లు, డ్రైన్లు, లైట్లు ఇవన్నీ కూడా నిరంతర ప్రక్రియ. తప్పకుండా ఈ సనత్ నగర్, సిద్దిక్ నగర్లో కొన్ని ప్రాంతాలు ముంపుకు గురవుతూ ఉన్నాయి డ్రైనేజీకి, మరి ముఖ్యంగా రేకుల మసీద్ దగ్గర ఆ డ్రైనేజీ వ్యవస్థని ఏ విధంగా అక్కడ నిలబడకుండా శుభ్రంగా ఉండేటట్టుగా అది మా అధికారంలోకి రాగానే మొదటి చర్యగా అది తీసుకుంటాం.
కార్యక్రమంలో తాడిగడప మున్సిపాలిటీ టీడీపీ అధ్యక్షులు అనుమోలు ప్రభాకర్, టీడీపీ నాయకులు బుజ్జి, వెలగపూడి శంకర్బాబు, జనసేన నాయకులు తాటిపల్లి గణేష్ తదితరులు పాల్గొన్నారు.